Friends, welcome back to our channel. Bajaj Finserv అనేది భారతదేశంలో ఆర్థిక సేవల రంగంలో విశ్వసనీయ సంస్థగా పేరు పొందింది. ఈ సంస్థ వ్యక్తిగత రుణాలను సులభంగా, వేగంగా అందిస్తూ లక్షలాది మందికి ఆర్థిక సహాయం చేస్తోంది. ముఖ్యంగా ఇక్కడ అందించే ప్రత్యేక సౌకర్యం ఏంటంటే, మీరు ఇంటి వద్ద నుంచే పర్సనల్ లోన్ కోసం దరఖాస్తు చేయొచ్చు. ఇక బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లాల్సిన అవసరం లేకుండా, సమయం వృధా కాకుండా మీకు కావలసిన రుణం నేరుగా ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి వస్తుంది. బజాజ్ ఫిన్సర్వ్ వ్యక్తిగత రుణం ప్రధానంగా అత్యవసర ఖర్చుల కోసం ఉపయోగపడుతుంది. ఉదాహరణకు వైద్య ఖర్చులు, పిల్లల చదువు, వివాహాలు, ఇల్లు మరమ్మతులు లేదా ఏదైనా అతి త్వరిత అవసరం ఉన్నప్పుడు ఈ రుణం ఒక పెద్ద సహాయం అవుతుంది. ఆన్లైన్లో కొన్ని ప్రాథమిక వివరాలను ఇవ్వగానే రుణ అర్హతను వెంటనే తెలుసుకోవచ్చు. అర్హత ఉంటే కొన్ని గంటల్లోనే రుణం మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతుంది. ఈ రుణం యొక్క మరో ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే డాక్యుమెంటేషన్ చాలా తక్కువగా ఉంటుంది. కేవలం ఐడెంటిటీ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, ఆదాయానికి సంబంధించిన డాక్యుమెంట్స్ సరిపోతాయి. ఇంటి వద్ద నుంచే ఈ పేపర్ వర్క్ మొత్తం డిజిటల్ రూపంలో సమర్పించవచ్చు. దీనివలన సమయం ఆదా అవుతుంది మరియు ప్రక్రియ కూడా పారదర్శకంగా ఉంటుంది. అవసరాన్ని బట్టి లక్షల రూపాయల వరకు రుణాన్ని పొందొచ్చు. చెల్లింపుల విషయానికి వస్తే సౌకర్యవంతమైన ఈఎంఐ ఆప్షన్లు ఇవ్వబడతాయి. మీకు అనుకూలమైన కాల వ్యవధిని ఎంచుకుని సులభంగా రుణాన్ని తీసుకోవచ్చు. వడ్డీ రేట్లు కూడా పోటీదారులతో పోలిస్తే సరసమైనవిగా ఉండటంతో ఎక్కువ మంది ఈ సేవను ఎంచుకుంటున్నారు. ఇంటి వద్ద నుంచే పర్సనల్ లోన్ తీసుకునే సౌకర్యం ఈ రోజుల్లో ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బిజీ జీవితాన్ని గడుపుతున్నారు. బ్యాంకులకు తిరగడానికి సమయం లేకపోవడంతో కేవలం మొబైల్ లేదా ల్యాప్టాప్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ పూర్తి చేయడం ఒక పెద్ద సౌలభ్యం అవుతోంది. బజాజ్ ఫిన్సర్వ్ అందిస్తున్న ఈ డిజిటల్ సర్వీస్ వల్ల లక్షలాది మంది వినియోగదారులు తక్షణ ఆర్థిక సమస్యలను సులభంగా పరిష్కరించుకుంటున్నారు. ఎప్పుడు అత్యవసర ఖర్చు వస్తుందో, ఎప్పుడు డబ్బు అవసరమవుతుందో ముందుగా చెప్పలేం. కానీ ఇలాంటి సందర్భాల్లో ఇంటి వద్ద నుంచే పొందగలిగే బజాజ్ ఫిన్సర్వ్ పర్సనల్ లోన్ ఒక భరోసా లాంటి సహాయం చేస్తుంది. ఇది కేవలం ఒక రుణం మాత్రమే కాదు, అవసర సమయాల్లో మనకు అండగా నిలిచే ఆర్థిక పరిష్కారం అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.